నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలుపరిచిన విధానము, వీటన్నిటి సమ్మిళితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి రాజకీయ వ్యూహము, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కానీ మీనాక్షి గారు కానీ రెండు నెలలుగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అక్కడే ఉండి ఏఐసిసి కార్యదర్శిగా విశ్వనాథన్ గారు చేసిన కృషి అనుకోండి, డివిజన్ల వారీగా బూత్ల వారీగా ఇన్ఛార్జ్గా ఉన్న క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరి కృషి, ప్రభుత్వ పనితీరు, వీటన్నిటి వల్ల విజయం సాధించిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో, ఎవరు ఊహించని మెజార్టీతో చాలా సంతోషం. ఈరోజు ప్రభుత్వ అధినేతగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ, పార్టీగా మీనాక్షి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో కానీ కాంగ్రెస్ పార్టీకి మంచి వాతావరణం ఉంది అన్నది ఈ ఎన్నికల ద్వారా స్పష్టమైంది. రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఏర్పడి. ఈ ఎన్నికల్లో విజయం సాధించినాం కదా అని చెప్పి ఏమాత్రం అదమర్చి వ్యవహరించినా ఆగమైపోతాం. ఈ మంచి వాతావరణాన్ని, ఈ సమిష్టి కృషిని ఇదే అదనుగా చేసుకొని పార్టీని, ప్రభుత్వాన్ని, అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అని భావిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల్లో రెండు సంవత్సరాలు పూర్తయింది, అంటే దాదాపు సగభాగం పూర్తయిపోయింది. ఎందుకంటే చివరి ఏడాది అంతా ఎన్నికల వాతావరణం ఉంటుంది కనుక రెండు సంవత్సరాలు అంటే సగం టెన్యూరు, సగం సమయము అయిపోయింది. ఇప్పటివరకు మంచిగానే ఉంది. మొన్నటి ఎన్నికలే ఉదాహరణ. కనుక ప్రస్తుత పరిస్థితులలో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కింది స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి లో ఎన్ఎస్ఏ కార్యకర్తల నుంచి ఎదిగి ఏఐసిసి కార్యదర్శి వరకు శాసనసభ్యులుగా పనిచేసిన అనుభవంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్టీ పరంగా ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారిని ఇద్దరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీని, ప్రభుత్వాన్ని రెండింటినీ సమన్వయపరచడంలో ఉండే అనేక వ్యవస్థలను ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉంది. దయచేసి దాని మీద దృష్టి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రక్షాళన చేసే సమయంలో పనితీరును బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పనితీరు బేరీజు వేస్తే ఎవరు ఏ స్థాయిలో ఎంతవరకు సఫలీకృతమైనరు అనేది తెలిస్తే దాన్ని బట్టి ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Revamp and reconstruction the whole system, whether it is party, government or involved other arbitrary functionaries అంటున్నాం. ఎందుకంటే నలభై రెండు లక్షల మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని ఒక ఉప్పెన తరంగంలా ఉవ్వెత్తున ఎగసిపడేలాగా చేసింది. ఉప్పెన వచ్చింది, కల్వకుంట్ల కుటుంబాన్ని కప్పేసింది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అదే వాతావరణం ఇంకా మూడు సంవత్సరాలు కొనసాగించవలసిన అవసరం ఉంది. కనుక మనల్ని మనము బేరీజు వేసుకొని, మనల్ని మనము తర్ఫీదించుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఇదే వాతావరణాన్ని కంటిన్యూ చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద దృష్టి పెట్టి రెండు సంవత్సరాలు అయిపోయింది కనుక ఈ రెండు సంవత్సరాల్లో ఆ రోజు ఎన్నికల సమయంలో అనేక మంది జాయిన్ అయ్యారు. పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేకతను ఒక్కటిగా చేసి కల్వకుంట్ల కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటంలో అనేక శక్తులు, వ్యక్తులు కలిసి వచ్చినాయి. అనేక మందిని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పార్టీ కానీ ఈ రెండు సంవత్సరాల్లో ఏడాదిలో వచ్చిన మీనాక్షి గారు, మహేష్ గౌడ్ గారు కానీ అనేక మందిని అనేక స్థాయిలో నియమించినారు. కానీ రెండు సంవత్సరాల తర్వాత పర్ఫార్మెన్స్ అప్రైజల్, పనితీరు బేరీజు, పనితీరును ఒకసారి బేరీజు వేసుకోవాలి. పర్ఫార్మెన్స్ అప్రైజల్ అన్నది అత్యంత ఆవశ్యకతతో కూడినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ఆ రోజు అనేక వ్యక్తులను, శక్తులను కూడగట్టుకోవాలని అనేక మంది వచ్చిండ్రు. ఈరోజు అనేక స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. ఒక కాంగ్రెస్ వాదిగా చెప్తా ఉన్నా, చనిపోయే వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాడిగా చెప్తా ఉన్నా, ఆ రోజు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున వచ్చిన ఉప్పెనలా వచ్చిన కాంగ్రెస్ ప్రభంజనంలో గెలుస్తామనో అధికారం వస్తుందనో వచ్చిన వాళ్ళు ఉంటారు. మళ్ళీ రేపు రెండు మూడు సంవత్సరాల తర్వాత పరిస్థితులు మారితే ఎక్కడ ఉంటారో ఏమవుతారో తెలియదు. కానీ మేమైతే పార్టీలో ఉండి పార్టీలోనే మా రాజకీయం కానీ భవిష్యత్తు కానీ ఉంటుంది కనుక వీటన్నిటినీ బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ పర్ఫార్మెన్స్ అప్రైజల్ అన్నది అన్ని స్థాయిల్లో జరగాలి. నేను కూడా ఒక శాసనసభ్యుడిగా పనిచేసిన ఎన్ఎస్ఏ స్థాయి నుంచి పైకి వచ్చిన ఈరోజు ఏఎస్ సెక్రటరీగా ఏడున్నర సంవత్సరాలు అవుతా ఉంది. నేను కూడా ఏఎస్ సెక్రటరీగా పనిచేస్తున్నాను కదా, ఎంతవరకు సమంజసంగా పనిచేసిండు, ఎంతవరకు తన విధులను నిర్వర్తించిండు, సమర్థత చూపించుకున్నాడా లేదా అనేది నాది కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరిని ఎవరు అతిథులు కాదు. కనుక వెంటనే ఆయా స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆయా స్థాయిల్లో ఈ రెండు సంవత్సరాల్లో నియమింపబడినటువంటి వాళ్ళందరి మీద పర్ఫార్మెన్స్ అప్రైజల్ చేసి వారి బాధ్యత నిర్వహణలో ఎంతవరకు సమర్థవంతంగా ఉన్నారో ఆలోచన చేసి మరొకసారి పునఃపరిశీలించి ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి. అప్పుడప్పుడు అక్కడక్కడ నా వరకైతే రెండు సంవత్సరాలు మంచిగా పంట చేతికి వస్తూ ఉంది, అక్కడక్కడ కలుపు మొక్కలు కనబడతా ఉన్నాయి, వాటిని ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ గంజాయి మొక్కలు కనబడుతున్నట్లు అనుమానం కలుగుతూ ఉంది. అటువంటి గంజాయి మొక్కలు కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది, నలిపేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే పచ్చటి పాడి పంటగా కాంగ్రెస్ పార్టీ కూడా పచ్చగా రేపు రాబోయే ఎన్నికలకు సంసిద్ధమై మళ్ళొకసారి ప్రజాపాలన కొనసాగాలంటే ఇదే అదనుగా, ఇదే మంచి అవకాశంగా, ఈ ఉన్న మంచి వాతావరణాన్ని అదనుగా చేసుకొని పార్టీ, ప్రభుత్వము అనేక వ్యవస్థలు ఏవైతే వాటన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మీనాక్షి నటరాజన్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.